సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ పంజాబీ మూలం. రచన కర్తార్ సింగ్ దుగ్గల్. తెలుగు అనువాదం ఎంవివి సత్యనారాయణ. కథ వినండి. బిడ్డ. బడిలో లాంగ్ బెల్ మోగింది. పిల్లలు కేరింతలు కొడుతూ తరగతి గదుల్లోంచి బయటికి వస్తున్నారు. వాళ్ల కోసం అక్కడ తల్లిదండ్రులు కాచుకుని ఉన్నారు. పిల్లల్ని ఇళ్లకు తీసుకెళ్లేందుకు అక్కడ కొన్ని బస్సులు సిద్ధంగా ఉన్నాయి. ఎవరికి వారు ఇళ్లకు చేరుకునే ప్రయత్నాల్లో ఉన్నారు. కొన్ని బస్సులు బయలుదేరాయి. రావాల్సిన మరో బస్సు కోసం కొంతమంది పిల్లలు ఇంకా ఎదురు చూస్తున్నారు. కొంతమంది ఇంకా మైదానంలో ఆడుకుంటున్నారు. తన తరగతి గదిలోంచి బయటకొచ్చాడు మీను. బాదం చెట్టు దగ్గరికి చేరుకున్నాడు. వాణ్ణి ఇంటికి తీసుకుపోవాల్సిన నౌకరు ఆ రోజు అక్కడ లేడు. నౌకరు ఎక్కడికి పోయాడు అనుకుంటూ చెట్టు చుట్టూ వెతకసాగాడు మీను. బడి వదిలిపెట్టే సమయానికి నౌకరు లేకపోవటం అనేది ఇదివరకు జరగలేదు. దిక్కుతోచలేదు మీనుకి. పుస్తకాల సంచిని మోసుకుంటూ మిఠాయి దుకాణం కేసి నడిచాడు. అప్పటికే అక్కడ చాలామంది జనమున్నారు. ఎండ పెళ్ళున తగులుతోంది. మీను ఎల్కేజీ చదువుతున్నాడు. అదే చిన్న తరగతి. వాళ్ళ ఇల్లు అక్కడికి 2 మైళ్ళ దూరంలో ఉంది. రోజు ఉదయం పూట వాడు తనతో చదువుకునే అబ్బాయి కారులో పాఠశాలకు బయలుదేరతాడు. అయితే మీను కంటే ఆ బాలుణ్ణి సాయంత్రం పూట కొంత ముందుగా వదులుతారు. అందుకే ఆ పిల్లలిద్దరూ సాయంత్రం వేళల్లో విడివిడిగా ఇళ్లకు చేరాల్సి ఉంటుంది. మీనులో అదే ఆలోచన. ముసలి నౌకరుకు ఏమైంది, ఎందుకు రాలేదు, నన్ను తీసుకెళ్ళటం మరిచిపోయాడా అనుకుంటుంటే దిగులేసింది వాడికి. మిఠాయి దుకాణంలో ఇప్పుడు ఎవ్వరూ లేరు. అక్కడ వాడొక్కడే మిగిలిపోయాడు. ఎలాగో బస్టాండ్ చేరుకున్నాడు. నౌకరు ఇంకా రాలేదు. దూరం నుంచి కనిపిస్తున్న బాదం చెట్టు కింద నుంచి రెండో విడత బస్సులు కూడా బయలుదేరాయి.
చెట్టు కొమ్మ మీద కూర్చున్న ఫ్రెండ్ కనిపించాడు మీనుకి. మీ నౌకరు రాలేదా అడిగాడు వాడు. బదులు చెప్పలేదు మీను. వెంటనే చెట్టు నుంచి దిగాడా బాలుడు. మీను భుజం తట్టి ధైర్యం చెప్పాడు. తర్వాత ఇద్దరూ కలిసి ఆటల్లో పడ్డారు. దూరంగా ఎగురుతూ వెళ్తున్న సీతాకోక చిలుకల వెంట పరుగులు తీశారు. కొంతసేపటికి మీను స్నేహితుడు తండ్రి వచ్చాడు. కారులో ఆ స్నేహితుణ్ణి ఇంటికి తీసుకు వెళ్ళిపోయాడు. అక్కడే కొంతమంది పిల్లలు ఆడుతుంటే చూస్తూ ఉండిపోయాడు మీను. ఎండ దాటి తగ్గనే లేదు. పిల్లలు ఆడుకుంటూనే ఉన్నారు. ఎవ్వరూ వాడిని ఆటలోకి పిలవలేదు. అయినా మీను అక్కడే ఉన్నాడు. దూరంగా పడిన బంతిని తెచ్చి వాళ్లకు అందిస్తూనే ఉన్నాడు. వాళ్ళు వాడికంటే వయసులో పెద్దవాళ్లే. మరికొంతసేపటికి వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి పిల్లల్ని వెంట పెట్టుకుపోయారు. పిల్లలంతా వెళ్ళిపోవటంతో అక్కడంతా ఖాళీ అయ్యింది. ఆట స్థలంలో మీను తప్ప ఎవ్వరూ మిగల్లేదు. తిరిగి బాదం చెట్టును చేరుకున్నాడు వాడు. అప్పటికి నౌకరు రానేలేదు. ఎండ తీవ్రత అలానే ఉంది. అలసిపోయి ఓ చెట్టుకు చేరగిలపడి క్షణాల్లోనే నిద్రపోయాడు వాడు. ఎంతసేపు అలా ఉన్నాడో వాడికే తెలియదు. ఉపాధ్యాయులందరూ ఇళ్లకు వెళ్ళిపోయారు. బడి గదుల్ని శుభ్రం చేసి పనివాళ్లు కూడా వెళ్ళిపోయారు. మీనుకి మెలకువ వచ్చేటప్పటికి చుట్టూ ఇంకా నిశ్శబ్దంగానే ఉంది. అదే వాడికి చాలా భయం కలిగిస్తుంది. ఆకలి, దాహం, నీరసం, అంతకు మించి ఒంటరితనం. పాపం వాడి తల తిరిగిపోతుంది. కళ్ళ ముందు చీకట్లు కమ్ముతున్నాయి. ఏడవసాగాడు వాడు. ఏడుస్తూనే పాఠశాల గేటు వైపు పరిగెత్తాడు. లేత బుగ్గలు కన్నీటితో తడిసిపోయాయి. ఆ రోడ్డంతా తెగ రద్దీగా ఉంది. వాహనాలు పరుగులు తీస్తూనే ఉన్నాయి. ఏం చేయాలో ఎటుపోవాలో వాడికి తెలియటం లేదు. కన్నీరు ఇంకిపోయింది. అక్కడున్న చిన్న చిన్న రాళ్లను ఏరి కాస్తంత దూరంగా విసరసాగాడు. తర్వాత గేటు మీదకి ఎక్కి అటు ఇటు ఊగాడు. అది కిర్రుమంటోంది. గేటు దిగాడు. దారిని పోయే వాహనాల్ని లెక్కపెట్టసాగాడు. అయితే అంకెలు 9 కంటే ఎక్కువ రావు వాడికి. దారిని పోయే వాళ్ళలో కొంతమంది వాడిని పలకరించారు. ఎవరి కోసం ఎదురు చూస్తున్నావని అడిగారు. అయినా వాడు మాట్లాడకుండా ఉండిపోయాడు. వాడి నాన్నది ఆకుపచ్చ కారు, అందులో ఆయన వస్తాడేమో అనిపించింది వాడికి. అంతలోనే సైకిల్ మీద పోయేవాడు వాడిని పలకరించాడు. నన్ను ఎవ్వరూ ఇంటికి తీసుకెళ్లలేదు, అసలు ఇక్కడికి ఎవ్వరూ రాలేదు చెప్పాడు మీను. ఆ వ్యక్తి వాడిని వివరాలు అడిగాడు. నీకోసం రోజు ఇక్కడికి ఎవరొస్తారు? మీ నాన్న ఏం పని చేస్తుంటాడు? మీ ఇల్లెక్కడా? చెప్పు, ఇంటికి నేను తీసుకుపోనా? బదులు రాకపోవటంతో మళ్ళీ అడిగాడతను. మీ నాన్నగారు తప్పకుండా వస్తారంటావా? సమాధానం లేదు. చివరిసారిగా అడిగాడా వ్యక్తి. దుఃఖభారంతో మాట్లాడలేకపోయాడు మీను. తండ్రి మళ్ళీ గుర్తుకొచ్చాడు. నౌకరు కాకుండా ఇంకెవరు వచ్చినా ఇంటికి వెళ్దాం రమ్మని పిలిచినా వెంట వెళ్ళొద్దని ఇదివరకే చెప్పాడాయన. తోటి పిల్లలు కూడా మునిపే వాడికి చెప్పారు, ఎవరితోనూ వెళ్ళొద్దు, మనలాంటి పిల్లల్ని గోనె సంచుల్లో మూటకట్టి ఊరి బయటికి తీసుకుపోతారు. అక్కడ పులులు సింహాలు ఉంటాయి. అక్కడ పిల్లల్ని తల్లకిందులుగా వేలాడతీసి కింద మంట పెడతారు. అప్పుడు మెదడు కారుతుంది. దాన్ని వాళ్ళు ఒక చోటుకి చేర్చి మాయల మంత్రాల పైపులతో మందులు తయారు చేస్తారు అని. ఆ మాటలన్నీ గుర్తొచ్చాయి మీనుకి. అంతే, అక్కడి నుంచి పరుగున వెళ్ళి తిరిగి మిఠాయి దుకాణం చేరుకున్నాడు. అక్కడ ఉండలేదు, మళ్ళీ నడక సాగించాడు. అక్కడ రోడ్డు రెండు పాయలుగా చీలిపోయి కనిపించింది. టక్కున ఆగిపోయాడు. కొద్దిసేపు తటపటాయించి చూశాడు. ఎడమవైపు పోయే రోడ్డు పట్టుకున్నాడు. అది తిరిగి 7 సందులుగా విడిపోయింది. మరి బడికి వచ్చేటప్పుడు కారు ప్రయాణం, నౌకరుతో ఇంటికి తిరిగి వెళ్ళేటప్పుడు సైకిల్ ప్రయాణం. అందుకే వాడికి తన ఇంటికి పోయే దారి ఏమాత్రం అర్థం కాకుండా పోయింది. వెళ్తున్న కొద్దీ వాడికి అన్ని కొత్త ఇళ్లే ఎదురవుతున్నాయి. ఆ సందుల్లో నుంచి వెళ్ళినట్టు గుర్తు రాలేదు వాడికి. భయం మరింత పెరిగిపోయింది. ఆకలి దాహంతో వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు వాడు. అంతలో అక్కడ వాడికో ఆస్పత్రి కనిపించింది. కొన్ని నెలల క్రితం తనకు వైద్యం చేసింది అక్కడే.
తన చెల్లెలు అక్కడే పుట్టిందని గుర్తొచ్చింది వాడికి. అలా అనుకుంటుంటే కాస్త ధైర్యం కలిగింది వాడికి. క్షణాల్లో ఒక కారు దూసుకొచ్చింది అక్కడికి. ఎలాగో తప్పించుకుని పేవ్మెంట్ మీదకి చేరాడు. కలిగిన కొద్ది ధైర్యము ఆ కాసేపట్లో జారిపోయింది. ఏడుస్తూనే నడవసాగాడు వాడు. ఒక ముసలాయన కనిపించి పలకరించాడు. మీను గొంతు మూగబోయింది. సరిగ్గా అప్పుడే వాడి పక్క నుండి దూసుకుపోయిందో కారు. అందులో ఉన్న దంపతుల్లో స్త్రీ వాడిని గుర్తుపట్టి పలకరించింది. అక్కడికి పరిగెత్తాడు వాడు. అప్పుడే అటుగా వచ్చాడో పోలీసు. వాడిని గమనించి ఆరా తీశాడు. తన వెంట ఠాణాకి తీసుకుపోయాడు. హడలిపోయాడు మీను. పోలీసుల్ని బెదిరించుకుపోవాలని చూశాడు. జాలిపడ్డారు వాళ్ళు. ఓదార్చారు, ధైర్యం చెప్పారు, మిఠాయిలు తెచ్చి తినిపించారు. వాడి ఆకలి బాధ కొంత తీరింది. వాళ్ళు వాడి చేత నీళ్లు కూడా తాగించారు. అటు తర్వాత నింపాదిగా ప్రశ్నలు అడిగారు. అడిగి అడిగి చివరికి వాడి ఇల్లు ఎక్కడుందో చూచాయగా తెలుసుకున్నారు. చివరికి మీను వాళ్ళ నాన్నను పట్టుకోగలిగారు. విషయమేమంటే మీనును వెంటబెట్టుకు రావాల్సిన ముసలి నౌకరు ఆ రోజు సెలవు తీసుకున్నాడు. సెలవు మంజూరు చేసిన సంగతిని మీను తండ్రి మరిచిపోయాడు. సరుకులు కొనటానికి పోయిన తల్లి తన కొడుకు సంగతే మరిచిపోయింది. ఆ రోజు ఎండకు తాళలేక తల్లిదండ్రులు ఇంట్లో నిద్రపోయారు. మీను మాత్రం పోలీసులొచ్చి ఆ తల్లిదండ్రుల్ని నిద్రలేపారు. వాళ్ళు ఆగమేఘాల మీద ఠాణాకు పరుగులు తీశారు. అక్కడ కొడుకును దగ్గరికి తీసుకోబోయింది తల్లి. కానీ వాడు వెనక్కి వెళ్ళాడు. ఆమెకు అర్థం కాలేదు. మనసు ఇంకా ఆందోళనకు లోనైంది. సమీపించబోయిన తండ్రిని కూడా కొత్త వ్యక్తిని చూసినట్టు చూశాడు వాడు. దూరం జరిగాడు. వాణ్ణి పోలీసులు రెట్టించి ప్రశ్నించారు, మీ అమ్మా నాన్న వీళ్లే కదా అని. వాడు మాట్లాడలేదు. తల్లిదండ్రుల వైపు ఉక్రోషంతో చూశాడు. పోలీసులు మరోసారి గట్టిగా అడిగారు. అప్పుడు వాడు కాదు కాదు, వీళ్ళు అమ్మా నాన్న కాదు అంటూ ఒక్కసారిగా ఏడుపు లంకించుకున్నాడు.
బిడ్డ పంజాబీ కథ విన్నారు మీరు. రచన కర్తాల్ సింగ్ దుగ్గల్, అనువాదం ఎంవివి సత్యనారాయణ. మిత్రులారా, తల్లిదండ్రులారా, ఈ కథను విన్నారు కదా. బిడ్డలను కనటం ఒక్కటే కాదు, వారిని పెంచటంలో కూడా ప్రత్యేకమైన శ్రద్ధ చూపాలి. కానీ ఆ తల్లిదండ్రుల నిర్లక్ష్యం మూలంగా ఆ బిడ్డ ఎంత ఇబ్బంది పడ్డాడో చూశారు కదా. పిల్లలను జాగ్రత్తగా కంటికి రెప్పలా, అంతకు మించి కూడా ఎక్కువ జాగ్రత్తగా కాపాడాలి. ఈ కథా రచయిత ఏం చెప్పారు మీకు అర్థమైంది కదూ. పారాహుషార్ తల్లిదండ్రులారా, కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి. జాగ్రత్త కోసం మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలు వినిపించడానికి నేను ప్రతిరోజు వస్తూనే ఉన్నాను. తప్పకుండా ఈ ఛానల్లో మిగిలిన కథలను కూడా వింటూ ఉండండి. ఈ కథ కూడా పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. మళ్ళీ మరొక కథతో రేపే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల సమాహారం Vanaja Tatineni వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.